నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. ఈరోజు 11th April 2024. భారతీయులందరూ ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ముస్లిం సోదరులు రంజాన్ పర్వదినాన్ని సెలబ్రేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా Charithya Car Bazar తరఫున. నేను ఇప్పుడు ఢిల్లీ బయలుదేరిన సార్. నాకు ఉదయం 8:30కి ఫ్లైట్ ఉంది. ఇప్పుడు సమయం వచ్చేసి 3 అవుతుంది. నేను నాతో పాటు ఇంకొక ముగ్గురం డ్రైవర్లం పోతున్నాం. అంటే మొత్తం ఈ ట్రిప్లో నలుగురం వెళ్తున్నాం. ఆల్రెడీ ఢిల్లీలో తీసుకున్న రెండు ఎస్ క్రాస్లు ఉన్నాయి, ఒకటి ఎర్టిగా ZDi plus ఉంది, మూడు వెహికల్స్ ఉన్నాయి. అట్లనే ఇంకొక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూడా ఢిల్లీ వస్తున్నా అని కాల్ చేసారు, వాళ్ళని కూడా తీసుకెళ్తాం. ఇప్పుడు మనం present new bus stand సర్కిల్లో ఉన్నాం. మా పాతిల్లు ధర్మపూర్ రోడ్డుకు ఉంటుంది, అక్కడ చిన్న తమ్ముడు ఉంటాడు. ఆ తమ్ముడిని తీసుకొని <clears throat> బయలుదేరదామని నా ఎంబడి ప్రకాష్, అట్లనే హరికృష్ణ, భాను, శివ మేము పోతున్నాం. అయితే హరికృష్ణ ఇప్పుడు మమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ అవుతాడు. అతనికి ఇంటి దగ్గర చిన్న పని ఉంది. అతనికి ట్రైన్ టికెట్ బుక్ చేసినాం, అతను ట్రైన్లో వస్తా అన్నాడు. ఇక మేమైతే ఒక 4-5 డేస్ బ్యాకే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాం. తక్కువ బడ్జెట్ ఉండే, అందుకే అందరం ఫ్లైట్కి వెళ్తున్నాం. రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. మళ్ళీ ఢిల్లీ నుంచి ఒక 15th కానీ 16th కానీ రిటర్న్ అవుతా. ఎవరన్నా ఢిల్లీ వచ్చి వెహికల్స్ గురించి సర్చింగ్లో ఉన్న వాళ్ళు గిట్ట ఉంటే చెప్పండి, మాకు కాల్ చేయండి, వాళ్ళకి వెహికల్ ఇప్పిస్తా. 9502306700, విలాసాగరం శివ, మా చిన్న తమ్ముడు నెంబరు. ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు ఎవరన్నా రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే కూడా కాల్ చేయండి, మిమ్మల్ని రిటర్న్లా పికప్ చేసుకొని వస్తాం. ఎందుకంటే 3-4 వెహికల్స్ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, చాలామంది పిల్లలు మన సౌత్ నుంచి నార్త్లో చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు హాలిడేస్కి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటారు. లగేజ్ ఉన్నా ఏమి ఇబ్బంది లేదు, ఒక బ్యాగ్ ఉండొచ్చు ఒక మనిషికి. ఒక బండికి ఇద్దరిని ఈజీగా కూర్చుని పెట్టుకుంటా. 4 వెహికల్స్ ఉన్నాయి, ఒక ఐదారుగురు అయినా నో ప్రాబ్లం, ఎక్కించుకొస్తా. నాకు ఒక్క రూపాయి వేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చి జగిత్యాల బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తా. మీరు ఇక్కడికి వెళ్ళి మీ గమ్యస్థానాలకు వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ ఇంట్లో నుంచి బయలుదేరినా సార్. బయలుదేరి ఈ వీడియో చేస్తున్నా, ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంలో. ఎవరన్నా ఢిల్లీలో వెహికల్స్ గురించి సర్చింగ్ వాళ్ళు ఉంటే కూడా మనం ఢిల్లీ వస్తున్నామంటే కాల్స్ చేస్తారనే ఉద్దేశంలో ఈ వీడియో. ఒకవేళ నేను చాలామందికి వీడియో రీచ్ కావాలంటే ఈ వీడియో షేర్ చేయరి దయచేసి, ఎందుకంటే ఒక్కరికన్నా మనం ఉపయోగపడ్డోళ్ళం అవుతాం 100%. బండి కొనకపోయినా నష్టం లేదు, కానీ ఎవరన్నా ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని నేను పికప్ చేసుకుంటా. మీ షేరింగ్ వల్ల వాళ్ళకి నా రీల్ అక్కడ దాకా పోయి వాళ్ళకి ఉపయోగపడతా అనే ఉద్దేశంలో చెప్తున్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడు జగిత్యాల నుంచి స్టార్ట్ అయినా సార్, మా చిన్న తమ్ముని పికప్ చేసుకొని బయలుదేరుతాం. మళ్ళీ నేను అక్కడ ఢిల్లీ నుంచి 15th కానీ 16th కానీ రిటర్న్ అవుతా, ఒక 4-5 రోజులు ఉంటా. నేను ఒకవేళ మీరు ఎవరన్నా ఢిల్లీ వచ్చి కాల్స్ చేస్తే నేను బిజీ ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటా కాబట్టి వీడియో టైంలో ఫోన్ లిఫ్ట్ చేయ. చిన్న తమ్ముడు నెంబర్ ఇచ్చిన మీకు మళ్ళొకసారి నెంబర్ చెప్తున్నా, 950230 కప్ప కప్ప 6700. ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను తమ్ముడు మాట్లాడతాడు, మీరు ఎక్కడున్నారో చెప్పండి, మేము మీ లొకేషన్కి వస్తాం, ఇబ్బంది లేదు. లేకపోతే మా లొకేషన్ మీకు పెడతాం, వచ్చి కలవండి, మీకు మంచి బండి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అట్లనే నడిపి తమ్ముడు జగిత్యాలలోనే ఉంటాడు. తమ్మునితో పాటు ఇంకా ముగ్గురు నలుగురు వర్కర్స్ కూడా ఉన్నారు. సంతోష్ విలాసాగరం మా నడిపి తమ్ముడు. వాని మొబైల్ నెంబర్ వచ్చేసి 9885985158. ఓలైనా వెహికల్స్ వీడియోస్ చేసేది ఉంటే మాత్రం ఈ 2-3 రోజులు తీసుకురాకండి సార్, ఎందుకంటే నేను ఉంటలేను. ఓన్లీ బండి పెట్టిపోయే ఉద్దేశం ఉంటే తీసుకురండి, నేను వచ్చిన తర్వాత వీడియో చేస్తా. కానీ వీడియో చేసిన తర్వాత తీసుకుపోయే ఆలోచన ఉంటే ఇంత దూరం రాకండి, ఎందుకంటే నేను ఉంటలేను కాబట్టి మళ్ళీ వీడియో చేయలేను. ఒట్టిగా మీ సమయం వేస్ట్ అవుతుంది. అంత దూరంకి వెళ్ళొచ్చి మళ్ళీ మీరు రిటర్న్ పోవాల్సి వస్తుంది, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. అందుకోసమే ఆ విషయం కూడా చెప్తున్నా. ఈ బండి నేను ఢిల్లీ నుంచే తీసుకొచ్చిన సార్, కియా సెల్టోస్. కేవలం రీడింగ్
50,000.
50,668 కిలోమీటర్లు ఉంది సార్. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి టోటల్ 9 నెంబర్ వేయించిన. దీనికి లైఫ్ ట్యాక్స్ వచ్చేసి 1,35,000 లైఫ్ ట్యాక్స్ వచ్చింది. ప్లస్ ఆఫీస్ ఖర్చులు వచ్చేసి అవి ఇవి ఉంటాయి, డీడీ కమిషన్ అని, ఏజెంట్కి ఇచ్చే కమిషన్ అని, అవన్నీ ఉంటాయి. అవన్నీ ఒక 25,000 దాకా ఖర్చు అయింది. మొత్తం నాకు 1,60,000 అయినాయి ఈ బండికి. చాలామంది ఢిల్లీ వెహికల్స్ అనగానే తక్కువకి వస్తాయి అని అక్కడ దాకా పోయి మళ్ళీ తెచ్చుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ లక్షలు లక్షలు ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని పేపర్లు వేసుకోకుండా అట్లనే తిరుగుతుర్రు. ఎన్ఓసి వచ్చింది బీరువాలో పెట్టుకుంటుర్రు. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఆ ఎన్ఓసి వచ్చిన ఆ రోజు నుండి మీరు దాన్ని ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేస్తారో అప్పటిదాకా దానికి ఛార్జెస్ బాగా అవుతున్నాయి. దానివల్ల ఇది మా పాత ఇల్లు సార్, ఒకసారి మీకు చూపెడతా. ఒక్క నిమిషం, మీరు మళ్ళీ పెట్టుకోరు. ఇది జగిత్యాల నుండి ధర్మపురి రోడ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను పాత ఇంటి దగ్గర ఉన్నా. ఇటు పోతే ధర్మపురి, ఇటు పోతే జగిత్యాల టౌన్లోకి పోతాం. మెయిన్ రోడ్ నుండి ఫస్ట్ బిల్డింగ్ తర్వాత సెకండ్ బిల్డింగ్ మనదే. ఇది మా నాన్నగారి కష్టార్జితం. ఒక 36 ఇయర్స్ గల్ఫ్ పోయిండు. 1990 నుంచి 2016, 15 దాకా గల్ఫ్లోనే కష్టపడ్డాడు సార్ పాపం, మా ఐదుగురు అన్నదమ్ముల కోసం. బాపు, బాపు పడుకున్నట్టున్నారు. ఇది అమ్మా, ఇది మా ఇల్లు అండి, మా పాత ఇల్లు. ఇక్కడ మా నడిపి తమ్ముడు, చిన్న తమ్ముడు, ఇంకా ఇద్దరు ట్విన్స్ ఉంటారు, రామ్ శ్యామ్, వాళ్ళు ఇక్కడ ఉంటారు. నేనేమో, అమ్మ ఒకసారి నీ ఆశీర్వాదం తీసుకుంటాను. ఇది ఓపెన్ ప్లేస్, ఇక్కడ కూడా కార్లు పెడతాం. మన ట్రావెల్స్ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు బండ్లు ఇక్కడనే పెట్టుకుంది ఉంటి.
ఇవరిదాకా చూసి ఇప్పుడే. దా.
ఓకే అమ్మ.
మంచిది, పోయిరా.
ఇబ్బంది.
కరెంట్ పోయిందా?
ఏ కరెంట్ పోతే మన ఇంట్లో లైట్లు ఎట్లా వస్తాయి? ఇది మా పాత ఇల్లు సార్. ఇక ఇక్కడ నుంచి మన గమ్యస్థానం స్టార్ట్ అయింది. భగవంతుని దయ వల్ల చాలామంది మనం తెలిసినాం, పబ్లిక్లోకి వచ్చినాం, ఇక్కడ దాకా వచ్చినాం. సారీ సార్, అక్కడ వేరే విషయం మాట్లాడేది ఉండే, అందుకే పాజ్ చేసిన. జగిత్యాల టౌన్ దాటిన ఇప్పుడే. కొంచెం ఏసీ స్టార్ట్ అయ్యి. అయితే చాలామంది మనం ఢిల్లీ వెళ్ళినాం అనగానే కాల్స్ చేస్తుర్రు, సంతోషం. మీకు నా మీద ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు సార్. కాకపోతే ఏంటంటే బయట దేశాల వాళ్ళు చేస్తుర్రు, అన్న నేను గల్ఫ్లో ఉంటా, నేను నెక్స్ట్ మంత్ వస్తా, అన్న నేను యూఎస్ఏలో ఉన్నా, యూకేలో ఉన్నా, నేను ఆస్ట్రేలియాలో ఉన్నా, నేను పలానా దేశంలో ఉన్నా, నాకు ఒక వెహికల్ కావాలన్నా మీరు వెతకండి అని అడుగుతుర్రు. అయితే మనం తీరా వెతికి వాళ్ళకు సరే బయట దేశంలో ఉన్నారు కదా అని వెతికి మనం ఏదైనా వెహికల్ వాళ్ళకి అప్డేట్ ఇస్తే వాళ్ళు ఇంకా చూడు ఇంకా చూడు అంటారు. సరే అన్న ఇంకా వెతుకుతా, మరి ఏమన్నా మీరు టోకెన్ అమౌంట్ ఏమన్నా అడ్వాన్స్ ఇస్తారా అంటే వాళ్ళు ఏమంటారంటే నేను బండే కొనలేదు కదా ఇంకా అంటారు. అన్న మీరు ఎట్లయితే బతుకు తెరువు కోసం బయట దేశం పోయి 10 రూపాయలు సంపాదించుకోవడానికి వెళ్ళిర్రో, నేను కూడా అట్లనే జగిత్యాల నుండి ఢిల్లీ వరకు, నా ఇంటికాడ నుంచి ఢిల్లీ 1470 కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి నేను కూడా బతుకు తెరువు కోసమే పోతున్నా. నేను కూడా అక్కడ తిరిగి 10 రూపాయలు సంపాదించడానికే, టైంపాస్ పోతలేనన్నా. మళ్ళా చాలామంది ఢిల్లీ అంటే ఏ హైదరాబాదో, ఏ సికింద్రాబాదో, ఏ వరంగలో, ఏ కరీంనగరో, ఏ నిజామాబాదో అనే చిన్న టౌన్ అనుకుంటారు. ఢిల్లీ అంటే ఊరు కాదు సార్, ఢిల్లీ అంటే ఒక రాష్ట్రం. అది రాష్ట్రంలో ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి పోవడానికి నాకు పట్టే సమయం గంట నుంచి 2 గంటలు. ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి పోవడానికి సమయమే 2-3 గంటలు పడుతుంది. తర్వాత నేను ఆడదాకా వెళ్ళిన తర్వాత ఆ బండి చెక్ చేసి మేము ప్రతి బండి ఏది ట్రయల్ పోయినా అది మాకు నచ్చితే దాన్ని ఇమీడియట్లీ షోరూమ్ ట్రాక్ చెక్ చేస్తాం. అది ఏ కంపెనీ వెహికల్ అయినా కానీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసిన తర్వాత మాకు ఒక బండికి షోరూమ్ ట్రాక్ చెక్ చేస్తే 1000 రూపీస్ ఖర్చు వస్తుంది. ఆ ట్రాక్ ఓకే ఉంటేనే అప్పుడు మేము కస్టమర్కు ఆ బండి గురించి, సార్ ఇది మనకు వర్కౌట్ అవుతుంది, ట్రాక్ ఉంది, జెన్యున్ ఉంది, మాన్యువల్గా చూసినా షోరూమ్ ట్రాక్ కూడా తీపిచ్చినా మనం తీసుకోవచ్చు, ఈ ప్రైస్కి వస్తుంది అన్నప్పుడు మీకు మేము దాని గురించి చెప్తాం. అట్లా నేను ఒక 5-6 బండ్లు వెతికి మీకు డీటెయిల్స్ ఇచ్చి చెప్పిన తర్వాత మీరు నాకు ఏ బండి నచ్చలేదన్నా ఇక అద్దు తీ నేను మళ్ళీసారి కొంటా అంటే అప్పటిదాకా నేను పడ్డ కష్టం, నా సమయం, నా డబ్బు అన్నీ వేస్ట్ అవుతాయి. మీరేమో అక్కడ ఉండి ఫోన్లో ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినంత ఈజీగా ఇక్కడ పని కాదు సార్.
ఇప్పుడు పని చేయాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి. మీరు ఒకవేళ బండి ఖచ్చితంగా కొంటా అంటేనే నాకు టోకెన్ అమౌంట్ 25,000 కొట్టండి. నేను మంచి బండి వెతికి మీకు తీసుకొచ్చి ఇవ్వగలుగుతా. భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు నేను 2014 నుండి 2024 ఈ 10 సంవత్సరాలల్లా దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి ఒక 200 నుంచి 400 కార్ల వరకు తీసుకొచ్చిన. మీరు ఏమైనా డౌట్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, ఎన్ని 2800 వీడియోలు ఉన్నాయా? ఆ? 2800 వీడియోలు చేసిన సార్. అలా ఎంత తక్కువ లెక్క వేసుకున్నా ఒక 400-500 వీడియోలు ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చినాయే ఉంటాయి. మీరు చెక్ చేసుకోరు కావాలంటే. 2800 వీడియోలల్లా ఢిల్లీ నుంచి బై రోడ్డు జగిత్యాలకు 400-500 సార్లు వచ్చిన నేను. అలా ఆ వీడియోలు ఉంటాయి. నేను యూట్యూబ్ పెట్టకముందు ఫేస్బుక్లో పోస్టులు పెడుతుంటే ఇట్లా నేను ఢిల్లీ బండ్లు తెచ్చి అమ్ముతున్నా, వాళ్ళకన్నా కావాలంటే నన్ను కాంటాక్ట్ కానీ నేను అప్పుడు కూడా చాలామంది నన్ను కలిసిర్రు. నేను చాలామందికి వెహికల్స్ ఇప్పించిన. నా ద్వారా ఢిల్లీ దాకా వచ్చి చాలామంది బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. కొంతమంది మధ్యలో డ్రాప్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరికి నేను ఫ్రీగా రూట్ చూపెట్టలే, డబ్బులు తీసుకొనే రూట్ చూపెట్టిన. కొంతమంది సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. కొంతమంది ఏంటంటే లాభం నష్టం లెవెల్ చేసుకొని ఈ ట్రిప్ కాకపోయినా ఇంకో ట్రిప్లో మనకు 10 రూపాయలు మిగులుతాయని కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో అయ్యో అన్న ఇక మాకు ఇంత కష్టపడితే 10,000 మిగిలినాయి, ఈ దందా నేను చేయాలని డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది నా దగ్గరికి అన్న నేను బిజినెస్ చేస్తా మీతోటి వస్తా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను కమిషన్ అయితే గింత తీసుకుంటా, నువ్వు ఎన్ని బండ్లు కొంటే ఆ బండి గింత అని చెప్పిన. డీలర్లకు తక్కువ తీసుకున్నా. కస్టమర్లు అయితే డైరెక్ట్ వస్తే వాళ్ళు ఢిల్లీలో ఉంటే వాళ్ళ 20,000 18,000 ఒక్కొక్క మనిషిని స్తోమతను బట్టి ఇచ్చింది తీసుకున్నా, ఇవ్వకపోయినా నష్టపోలే. మొన్న ఫోర్డ్ ఫియస్టా కస్టమర్ డైరెక్ట్ ఢిల్లీ వచ్చిండు, నేను 25,000 తీసుకుంటా కమిషన్ అంటే అన్న ఒక 18,000 తీసుకో అన్నాడు. నాకు ఆయన ఒక్క మాట అన్నప్పుడు నాకేమనిపించలే, సరే అన్న ఇచ్చేరి నో ప్రాబ్లం అన్న. పాపం 18,000 నా నెంబర్ గూగుల్ పే చేసిండు. సార్కు తీసుకుపోయి బండ్లు చూపెట్టిన, 10 కార్లు చూపెడితే ఆయనకు ఫోర్డ్ ఫియస్టానే నచ్చింది. సారీ ఫోర్డ్ ఫ్రీ స్టైల్ కదా అది, Ford free style, Ford Figo free style. ఆ బండి నచ్చింది, ఆ బండి కొనుక్కున్నాడు. బై రోడ్డు నేను వెళ్ళొచ్చిన, అతడు 2 డేస్ తర్వాత వాళ్ళు ఆగ్రా ఢిల్లీ చూసుకొని బయలుదేరి వాళ్ళకి రూట్ చెప్పిన, ఎక్కడ ఒక రూపాయి తగలకుండా ఇంటికి క్షేమంగా చేరుకున్నాడు. మళ్ళీ నాకు మధ్య మధ్యలో కాల్స్ చేసిండు. నేను ప్రతి విషయం వాళ్ళకు రూట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే క్షేమంగా ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ కాల్ చేసిండు, అన్న మీరు మళ్ళీ ఎప్పుడు వెళ్తారు ఢిల్లీ అంటే, పలానా రోజు వెళ్తున్నా అంటే మరి నేను రావాలంటే రా అన్న welcome ఇబ్బంది లేదంటే, సరే అన్న మీరు చేరుకున్నాక నాకు ఎట్లా వీడియో చేస్తారు కదా, నేను మీరు 2-3 రోజులు ఉంటారు, నేను మళ్ళీ ట్రైన్కి వచ్చేస్తా, మళ్ళీ ఒక బండి తెచ్చుకుంటా అన్నాడు. గట్ల ఉంటుంది మన పని. చాలామంది నాతో వచ్చి నా గుడ్ will ఇచ్చి దందా చేసుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది గుడ్ will ఇచ్చి కూడా పని సాతగాక 1500 కిలోమీటర్ బండి నడిపే ధైర్యం లేక ప్రతి చిన్న విషయానికి భయపడి డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏ పని చేయాలంటే రిస్క్ ఎంత ఉంటుందో లాభం అంత ఉంటుంది. ఏం రిస్క్ లేకుండా లాభం రమ్మంటే ఒక్క రూపాయి లాభం రాదు ఎవరికి. కష్టపడితేనే 10 రూపాయలు వస్తాయి. ఇప్పుడు నా ఎంబడి ట్రిప్లో ముగ్గురు డ్రైవర్లు వస్తారు, మేము ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం. మేము ఎట్లా కష్టపడతామో ఈ పిల్లలు కూడా నా లెక్కనే కష్టపడతారు. ఇట్లా కష్టపడ్డోళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. ఆ ఒక రెండు ట్రిప్పులు కష్టపడి నాలుగు ట్రిప్పులు ఇంట్లో అంటే ఆడు ఎట్లా సక్సెస్ అవుతాడు? 365 రోజులు ఇచ్చిండు మనకు సంవత్సరం. కనీసం మనం 300 రోజులన్నా కష్టపడకపోతే మనం సక్సెస్ అవ్వడం చాలా కష్టం. చాలామంది చిన్న చిన్న సంఘటనలు జరగంగానే ఇక భయపడి పని బంద్ చేస్తారు. ఇప్పుడు మేము ఏదైనా పని, నా ఒక్క పనే కాదు, ఏ పని గురించి అయినా చెప్తున్నా, చాలామంది ఏదైనా పని చేయంగానే ఆటంకాలు ఎదురవుతాయి. ఆ ఆటంకాలకు భయపడి ఆ పని అక్కడనే ఆపేస్తారు. ఏ పని చేసినా మనం సమస్య వస్తేనే అందులో మనకు మజా వస్తుంది సార్. ఏం సాఫీగా వెళ్ళిపోతే మజా ఏం రాదు. కష్టం కొద్దీ వన్ బై వన్ ఎదుగుతూనే రేపు ఎప్పుడన్నా అట్లాంటి కష్టం వచ్చినప్పుడు మనం ఇది మనం పాత కష్టం కంటే ఇది పెద్ద ముచ్చట కాదు అని లైట్గా తీసుకొని ముందుకు పోతాం. అట్లా మేము కూడా అట్లనే పని చేసుకుంటా భగవంతుని దయ వల్ల ఇంత దూరం రాగలిగినాం. చాలామంది ఆశీర్వాదం మనకున్నది, దేవుని దయ. పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అప్పుడప్పుడు కాల్స్ చేసి మంచిగా కష్టపడుతున్నావు బిడ్డ, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఇంక ఇట్లనే కష్టపడు. నేను నిన్ను యూట్యూబ్లో 2-3 ఏళ్ళ నుంచి చూస్తున్నా, మంచిగా రిస్క్ తీసుకొని పని చేస్తున్నావు. ఎవరికి కస్టమర్లు పైసలు ఇచ్చినా వాళ్ళకి మంచి బండ్లు తీసుకొచ్చి ఇస్తున్నావు, మోసం చేస్తలేవు, పైసలు తీసుకొని పారిపోతలేవు. చాలామంది మేము కమిషన్ పంపు అనగానే, అన్న నేను బండి చూడలేదు కానీ కమిషన్ ఎట్లా ఇవ్వాలంటారు. మేము బండి చూడాలంటే నువ్వు ఇండియాకి రావాలి, లేదా మీ వాళ్ళు వాళ్ళన్నా ఢిల్లీకి పంపించాలి. నువ్వు అక్కడ ఉండి ఫోన్ చేసి నాకు ఫోటోలు పంపు, ఫోటోలు పంపు అంటే ఫోటోలు పంపినంత మాత్రాన నీకేం అర్థమవుతుంది? మేకప్ వేసి పంపిస్తాం ఫోటోలు. దాంతో మీకు బండి సక్సెస్ 100% సక్సెస్ఫుల్ కాదు కదా, కొనరు కదా. అట్లాంటిది ఉంటాయి సార్. అందుకోసమే వీడియో చేస్తున్నా. నేను 4-5 డేస్ ఢిల్లీలో ఉంటా. ఈ వీడియో షేర్ చేయరు దయచేసి, ఒకళ్ళకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఢిల్లీ నుంచి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలు చాలామంది అక్కడ చదువుకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు రిటర్న్ వస్తారు. వాళ్ళని ఎక్కించుకొచ్చి జగిత్యాల వరకు డ్రాప్ చేస్తా. ఎవరన్నా ఢిల్లీలో వెహికల్స్ కోసం కానీ ఇంకా వేరే ఏదైనా బిజినెస్ల మీద వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఒకవేళ మాతో ట్రావెల్ చేయాలంటే కూడా కాల్ చేయరి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మాతో జర్నీ చాలా బాగుంటుంది. అసలు 1500 కిలోమీటర్లు మేము ప్రయాణం చేసినామా అన్నట్టు ఉంటుంది మాతో బండ్ల డ్రైవింగ్లో మా ఎంబడి వస్తే. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళొకసారి అందరికీ ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓకే సార్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.